తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఒక్కటే నిమిషం సార్. ధరణి అనేది సార్ సమస్య తీవ్రంగా ఉన్నమాట వాస్తవం సార్. ఎందుకు తీవ్రంగా ఉందనే అంశం తప్పనిసరిగా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను సరే. మీరు అది వాటిని రెక్టిఫై చేస్తారా లేదా అనేది మీకు మేము వదిలేస్తాం, మీ విజ్ఞతకు వదిలేస్తాం సార్.
మీరు చెప్పండి, ఏం తెలుసుకుంటారు తెలుసు.
నేనేమంటున్నా అంటే సార్, తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్య అంతా కూడా భూమే సార్. భూమి చుట్టూనే అసలు ఇక్కడ జరిగిన పోరాటాలన్నీ డెబ్బయో దశకంలో వచ్చినటువంటి నక్సల్బరీ ఉద్యమం కానీ, అంతకుముందు జరిగిన పోరాటం కానీ అన్నీ భూమి కోసమే కదా సార్. ఆ భూమి కోసం జరిగినటువంటి పోరాటంలో భూస్వాముల చేతిలో ఉన్నటువంటి వేలాది ఎకరాలు ప్రజలకు అందుబాటులో లేనప్పుడు ఆ అటువంటి సమయంలో ఒత్తిడి, తీవ్రత, అరాచకం, అక్రమాలు, ఉత్పత్తి రంగం అంతా భూమి చేతిలో కొద్దిమంది గుత్తాధిపత్యం పెట్టుకున్నప్పుడు ఒక వ్యవస్థ ఫెయిల్ అయినప్పుడు సార్, నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను సార్, ఇప్పుడు కూడా ఆ భూమి పంపిణీ ఆ భూ పంపిణీ మీకు కూడా తెలియదు కదా సార్. మీరు కూడా మంత్రిగా ఉన్న ఉన్నారు. మంత్రిగా బయలుదేరిన తర్వాత ఆ జిల్లాల పర్యటన చేసేటప్పుడు కూడా ఎంత ఉధృతంగా ఉందో మీరు చూశారు. మీరు కూడా ఒక సందర్భంలో నాకు కూడా చెప్పారు సార్. నేనేమంటున్నా అంటే ఆ భూ పంపిణీ ఆ రోజుల్లో చాలా చోట్ల భూ పంప్ ఇదే ఉద్యమం ద్వారా జెండాలు పాతి భూ పంపిణీ చేశారు లక్షలాది ఎకరాలు. సరే, భూస్వాములు ఏం చేశారంటే ఎట్లా పంచారు కదా అని చెప్పి తెల్ల కాగితం మీద రాసి ఇచ్చేసి వదిలేశారు సార్. ఇప్పుడు సమస్యలు ఏడ వచ్చిందంటే సార్, రాసిచ్చాం కదా వాళ్ళు దున్నుకుంటున్నారని వాళ్ళు దున్నుకుంటున్నారు సార్.
మీరు వన్ మినిట్ వన్ మినిట్ అన్నారు.
ఒకటే మాట, అదే ధరణిదే సార్, నేను ఎక్కడ పోవట్లేదు.
ప్లీజ్, మీరు మీరు దానికి ఒక స్పీచ్ లాగా వాడుకుంటే ఎట్లండి
సమస్య పరిష్కారం కోసం
శ్రీధర్ గారు? Otherwise I will I will call other other please. Sridhar Babu గారు, శ్రీధర్ బాబు గారు, I'm I'm calling Sridhar Babu గారు. మీరే వన్ మినిట్ అంట వన్ మినిట్ అంటారు, ఐదు నిమిషాలు మాట్లాడతారు, మళ్ళీ సమయం లేదంటారు. అది మీకు అలవాటు అయిపోయింది. సమయం తీసుకుంటారు, సమయం లేదంటారు. మరి అదే చేస్తారు మీరు. నేను మంత్రిగా ఉన్నప్పుడు మీతో మాట్లాడినట్టు ఎక్కడ మాట్లాడినా తెలియదు. శ్రీధర్ బాబు గారు, let him let him continue. Bhatti గారు, let him continue, let him continue. మీరు వన్ మినిట్ అన్నారు, ఐదు నిమిషాలు అయింది. ఇక మీరు గో ఆన్ స్పీకింగ్ మళ్ళా. Please conclude conclude.
ధరణికి సంబంధించి కాస్తు కాలంలో కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ హక్కు కోల్పోయారు. ఈ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళే నలభై యాభై ఏళ్ల క్రితం వదిలిపోయినటువంటి భూస్వాములు పట్టా కాలంలో ఉన్నారు కాబట్టి తిరిగి భూములన్నీ వాళ్ళ చేతికి పోయాయి. దీనివల్ల తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది బడుగు బలహీన వర్గాల నష్టం జరిగింది. కాబట్టి ధరణిలో తీసేసిన కాలమ్స్ అన్నింటినీ మళ్ళీ తిరిగి పొందుపరుస్తామని మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం, ఆ కాలమ్స్ అన్ని పెట్టండి, లేకపోతే పేద ప్రజలకు నష్టం చేసినటువంటి వాళ్ళు అవుతాం. ఇవాళ లీగల్గా కాన్స్టిట్యూషనల్గా ఎస్టాబ్లిష్ అయినటువంటి ప్రభుత్వం విఫలమైతే విఫలమైతే ఇంకొక వ్యవస్థ పుట్టుకొని వస్తుంది. ఆ వ్యవస్థ పుట్టుకొని రావటం కూడా మంచిది కాదు. కాబట్టి విఫలం కాకుండా ఉండాలి అని అంటే తొలగించిన కాలమ్స్ అన్నీ కూడా మీరు పొందుపరిచి ధరణిని రెక్టిఫై చేయాల్సిందే. ఆ కాలమ్స్ ద్వారానే న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
శ్రీధర్ గారు.